ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ తొమ్మిదవ వార్డులో మధిర వెళ్లే ప్రధాన రహదారి పక్కన డ్రైనేజ్ నిర్మాణం చేపట్టాలని స్థానికులు నిరసన చేపట్టారు. నివాస ప్రాంతాల మధ్య నిలిచిపోయిన మురికి నీరు తొలగించాలని డిమాండ్ చేశారు. నివాసాల మధ్య మురికి నీరు చేరడంతో దుర్వాసన, దోమల మాయంతో ఇబ్బందులకు గురవుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. వైరా మున్సిపాలిటీ రింగ్ రోడ్ సెంటర్ నుండి సోమవారం గ్రామం నేషనల్ హైవే రోడ్డు వరకు పన్నెండు కోట్ల రూపాయలతో నాలుగు లైన్ల రోడ్డు మంజూరు అయింది. కాంట్రాక్టర్ రోడ్డు నిర్మాణం చేపట్టి సంవత్సరం గడుస్తున్నా నేటికి పనులు పూర్తి కాలేదు. ప్రధాన రహదారి పక్కన గతంలో ఉన్న డ్రైనేజీని తొలగించడంతో ఆర్టీసీ బస్టాండ్ ఏరియా నుంచి మధిర రోడ్డు వైపు నుంచి వచ్చే మురికి నీరు నివాస ప్రాంతాలలో నిలిచిపోవడంతో తొమ్మిదో వార్డు ప్రాంతం మురికి కూపంగా మారింది. దీంతో పారిశుద్ధ్యం లోపించి స్థానిక ప్రజలు విష జ్వరాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ శాఖ అధికారులు డ్రైనేజీలు నిర్మాణం చేపట్టి పారిశుద్ధ్య లోపం లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఓకే.
ఆపకూడదంటే మరి ఎవడొస్తారు మరి మరి
దాన్ని పైపు వేసుకొని లెవెల్ చేసుకుని చేసుకుని పోవాలి.
మధ్యలో డ్రైనేజీని, ఇళ్ళ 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 మధ్యలో డ్రైనేజీని నిర్లక్ష్య వైఖరిని, అధికారుల నిర్లక్ష్య వైఖరిని, అధికారుల నిర్లక్ష్య వైఖరిని. ఇళ్ళ మధ్యలో డ్రైనేజీని, ఇళ్ళ మధ్యలో డ్రైనేజీని, ఇళ్ళ మధ్యలో డ్రైనేజీని,
మళ్ళీ విజయలక్ష్మి సైజుల సాంగ్ గుడి ఎదురుగా మా ఇల్లు. డ్రైనేజీలు బాక చాలా ఇబ్బంది పడుతున్నాం అండి. పిల్లలకి జ్వరాలు వస్తున్నాయి. అసలు ఏమీ పట్టించుకోవట్లేదు, ఏమీ లేదు. అసలు కొంచెం సేపు టైం సాయంత్రం పూట గాలికి ఫ్రీగా కూర్చుందామంటే ఇంటి ముందు కూర్చునేటట్లేదు. మాకు అసలు ఏమీ పరిష్కారం జరగట్లేదండి. దయచేసి మీరు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం. అధికారులకి ఎవరికి ఫోన్ చేసినా మీకెందుకండి అది మాట్లాడుతున్నారు. మమ్మల్ని అసలు ఏమీ పట్టించుకోవట్లేదు. ఏమైతుంది, దోమలు, పిల్లలకి జ్వరాలు, ఇబ్బందితో ఇబ్బంది పడుతున్నాం. ఆ ఈ నీళ్ళే బోర్లోకి వస్తున్నాయండి. ఆ ఇయ్యే వాడుకోవాల్సి వస్తుంది. కైనా అధికారులు ముందుకొచ్చి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది సార్. దోమలు, తర్వాత విపరీతమైనటువంటి మురుగు వాసన, చాలా మరి కోళ్ళు కానీ లేకపోతే ఇంకా పందులు కానీ ఇవన్నీ కూడా ఆ నీళ్ళల్లో చేరటం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. మీరు వెంటనే ఈ నీళ్ళని మరి ఒక మరి నిర్దిష్టమైనటువంటి పద్ధతిలో ఒక మంచిగా మరి డ్రైనేజీలను నిర్మించి మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మరి.
ఈ మురికి నీళ్ళు మొత్తం ఇంటి మూడు చుట్టూ ముట్టడేసినాయి. చాలా ఇబ్బంది పడుతున్నా, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఎవరికి చెప్పినా కూడా ఏ సమాధానం లేదు. ఎన్ని రోజులు మా ఇబ్బందులు మీరు అర్థం చేసుకోవాలా, దయించి గట్టి చర్యలు తీసుకోవాలా. పాములు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి.
మున్సిపాలిటీ చెప్పండి.
నా పేరు పుష్పలత. వైరా తొమ్మిదవ వార్డులో లీలా సుందరయ్య నగర్లో బజార్లో కొత్త రోడ్డు నిర్మిస్తున్నారు. దానివల్ల కాలువ ఆఫ్ చేశారు. ఎప్పుడో పోయే కాలువని ఇటేపు మా ఇంటికి వెళ్ళి తిప్పారు. గోడంతా ఆగమైతుంది. కమిషనర్కి, ఈఓకి, పంచాయతీకి మా ఇంటి గోడని మొత్తం నీళ్లు ఆగితే మీకెందుకు అని అన్నారు. రోడ్డు చేసే వాళ్ళని కూడా ఆఫ్ చేసి ఒక రోజు అడిగినా కూడా వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, మాట్లాడట్లేదు. ఎటైనా పోని అని అంటున్నారు కానీ మేము చేస్తాం అంటలేదు. కమిషనర్ గారి గారికి ఫోన్ చేసాం, చేపిస్తా అన్నారు. ఇంత మటుకు రాలేదు. రెండు మూడు నెలలు అవుతుంది మేము చేసి. అంత చేరి దోమలు, వాసన, జ్వరాలు వస్తున్నాయి, ఇబ్బంది అవుతుంది. ఆ బోర్ నీళ్ళల్లో కూడా దిగుతున్నాయి, నీళ్లు తాగైతే కావట్లేదు, కలుషితం అయిపోయింది. మీరేం చేస్తారో చెయ్యండి. అధికారులు స్పందించి మాకు న్యాయం చేయండి. మీకు దండం పెడతా కమిషనర్ గారు, మున్సిపాలిటీ కమిషనర్ గారు, దయచేసి మాకు న్యాయం చేయండి.